సిక్కుల పవిత్ర స్థలం నాన్కాన్ సాహిబ్. ఈ నాన్కాన్ సాహిబ్ ఎక్కడ ఉందంటే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ లో ఉంది. ఈ పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్నటువంటి ఈ నాన్కాన్ సాహిబ్ జిల్లానే సిక్కుల యొక్క పవిత్ర స్థలం. అయితే భారతదేశం ముక్కలైపోవడం వల్ల అటు వెళ్ళిపోయింది ఆ పవిత్ర స్థలం. దానివల్ల ప్రతి సంవత్సరం కూడా సిక్కులు కొన్ని వేల మంది అక్కడికి వెళ్ళి వాళ్ళ భక్తిని అయితే ప్రదర్శిస్తారు. ఈసారి ఈ పహల్గామ్ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఎడబాటు, వచ్చినటువంటి పరిస్థితుల వల్ల 2100 మందికి అయితే పాకిస్తాన్ వాళ్ళు అనుమతులు ఇచ్చారు. ఇటు భారతదేశం కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంది, నిజమైనటువంటి సిక్కులు పంపించే ఏర్పాట్లు అయితే చేసింది. అయితే ఇందులో ఒక 14 మంది హిందువులు కూడా వారి పూర్వీకుల్ని కలవడానికి అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశారు సిక్కుల భాగంలోనే. కాకపోతే ఈ బార్డర్లో వాళ్ళు దొరికిపోయారు. మీరు సిక్కులు కాదు కదా, హిందువులు అని చెప్తున్నారు, హిందువులుగా మీరు ఇక్కడ గుర్తింపు ఉంది, మరి హిందువులేనంటే అవును మేము హిందువులమే, మా పూర్వీకులు కలవడానికి వెళ్తున్నామని వాళ్ళు నిజాలు చెప్పేశారు. అయితే మీరు హిందువులు కాబట్టి మిమ్మల్ని లోపలికి పంపించాం, మీరు బయటికే వెళ్ళిపోవాలి అని పాకిస్తాన్ బార్డర్కి చెందినటువంటి అధికారులు అయితే పంపించడం జరిగింది. వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా పంపించేశారు. పైగా మీరు హిందువులు, మిమ్మల్ని పంపించే ప్రసక్తే లేదు అని కూడా చెప్పేశారు. ఇక్కడ పాకిస్తాన్ కరెక్ట్గానే ఉంది. ఇక్కడ బార్డర్లో వాళ్ళ సిక్కులు మాత్రమే పంపిస్తామన్నారు. అయితే ఇక్కడ భారతదేశం కూడా ఒక 300 మంది ఇలాంటి వారినే, హిందువులు అలాగే మరికొన్ని మతాలకు చెందినటువంటి వారు కూడా ఇలా దరఖాస్తు చేసుకున్నారు పాకిస్తాన్ వెళ్ళి అక్కడ వాళ్ళ పూర్వీకులు కలిసి రావడానికి. అప్పటికే భారతదేశ ప్రభుత్వ అధికారులు కూడా ఈ యొక్క దరఖాస్తుల్ని తిరస్కరణ చేశారు. ఎందుకంటే క్షుణ్ణంగా పరిశీలించాలి, ఏదైనా తేడా వస్తే మాత్రం మళ్ళీ ఏదైనా ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ 14 మంది మొత్తానికి సిక్కులు అనే పేరుతో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తీరా చూస్తే వాళ్ళ ఆధార్ కార్డులు అన్ని చెక్ చేసి మళ్ళీ అధికారులు వాళ్ళు వీళ్ళు తర్జన భర్జన పడితే వాళ్ళు హిందువులని తేలింది. హిందువులని తేలితే ఇప్పుడు వాళ్ళని అయితే మీరు హిందువులు కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఇప్పుడు మిమ్మల్ని అయితే అనుమతి లేదని చెప్తున్నారు వాళ్ళు అక్కడ. అంతేకాకుండా ఇక్కడ సిక్కులు మన దేశం నుంచి అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి హిందువులు ఇబ్బంది పెడుతున్నారు ఈ విషయంలో పాకిస్తాన్ వాళ్ళు. సరే, మన దేశంలో ఉన్నటువంటి హిందువుల్ని వాళ్ళు పంపించకపోతే తప్పేం కాదు, అది బార్డర్ సమస్య, అది వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు. కానీ మన హిందువులు అక్కడ నాన్కాన్ సాహిబ్కి వెళ్తే ఏంటి సమస్య అంటే, పాకిస్తాన్ హిందువులు అక్కడికి వెళ్తే ఏంటి వీళ్ళకి సమస్య? ఎంత మత స్వేచ్ఛ మీరే ఆలోచించండి. అంటే పాకిస్తాన్ లో మత స్వేచ్ఛ అనేదే లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిక్కులకి 2100 మందికి అనుమతులు ఇచ్చింది కానీ పాకిస్తాన్ అంటే మేము మత స్వేచ్ఛకి గౌరవం ఇస్తామని చెప్పుకోవడానికి పాకిస్తాన్ లో ఉన్నటువంటి హిందువుల మీద చేస్తున్నటువంటి దాడులు మాత్రం బయట ప్రపంచానికి రానివ్వకుండా వాళ్ళని అణచివేసేస్తున్నారు. చివరికి ఒక వినాయక చవితి చేసుకుంటే అక్కడ చాలా పెద్ద ఇష్యూ. వాళ్ళు ఒక వినాయకుడిని చేసుకుని నిమజ్జనం తీసుకెళ్తే అది పెద్ద వార్త, మనం అది గొప్పగా చూడాల్సి వస్తుంది. మరి ఇక్కడ ముస్లింలకి ఎంత స్వేచ్ఛ ఉంది అంటే వీళ్ళకి స్వేచ్ఛ ఉంది, వీళ్ళకి స్వేచ్ఛ తీసేద్దామని నేను చెప్పడం లేదు. కానీ ఇక్కడ ఉన్న స్వేచ్ఛ పాకిస్తాన్లో లేదు. ఆ హిందువులు గోల. కనీసం 2024 వరకు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకి ఎంతో కొంత స్వేచ్ఛ లేకపోయినా భద్రత ఉండేది షేక్ హసీనా హయాంలో. ఇప్పుడు అది కూడా లేదు. వాళ్ళు 1,30,00,000, వీళ్ళు ఒక 35 లక్షల మంది. అంటే ఇంకా మతం మారకుండా అలాగా భక్తితో అలా ఉన్నటువంటి వారు, కట్టర హిందువులుగా ఉన్నటువంటి వారు ఇంకా అలా ఉన్నారు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిపితే దాదాపు ఒక 2 కోట్ల మంది అవుతారు. వీళ్ళని ఎలాగైనా సరే భారతదేశంలోకి రప్పించి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైతే, అంటే అందరూ ముస్లిమ్స్ కాదు, రోహింగ్యాలను పంపించడమే కాకుండా ఇంకా పాకిస్తాన్ అంటే పడిచేస్తారు కదా, అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్లి అక్కడ పడిస్తే గానీ ఎవడ తిక్క వాడికి కుదరదు.